నిర్గమాకాండము ఇరవై ఐదవ అధ్యాయము యహోవ మోషేకు ఇలాగు సెలవిచ్చెను నాకు ప్రతిష్టార్పణ తీసుకొని రండని ఇస్రాయేల్తో చెప్పుము మనపూర్వకంగా అర్పించు ప్రతి మనుషుని యొద్ దాన్ని తీసుకునవలను మీరు వారి యొద్ద తీసుకొనవలసిన అర్పణ లేవనగా బంగారు వెండి ఇత్తడి నీల ధూమ్ర రక్తవర్ణములు సన్నపునార మేక వెంట్రుకలు ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లు సముద్రవచ్చల తోళ్లు తుమ్మకర్రలు ప్రదీపమునకు తైలము అభిషేక తైలమునకును పరిమళ ద్రవ్యముల దూపమునకును సుగంధ సంభారములు లేత పచ్చలు ఏఫోదు ను పతకమునుకును చెక్కు రత్నములు ఆనునవే నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధుల పరిశుద్ధ స్థలమును నిర్మింపవలను నేను నీకు కనుపరుచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటినీ రూపమును నిర్మింపవలను వారు తుమ్మకరతో ఒక మందసమును చేయవలను దాని పొడుగు రెండు మూరలన్నర దాని వెడల్పు మూరెడన్నర దాని ఎత్తు మూరెడన్నర మీద మేలిమి బంగారు రేకు పొదిగింపవలను లోపలను వెలుపలను దానికి పొదిగింపవలెను దాని మీద బంగారు జవను చుట్టూ కట్ చుట్టూ కట్టవలను దానికి నాలుగు బంగారు ఉంగరములను పోతపోసి ఒక పక్కను రెండు ఉంగరములు ఎదుటి పక్కను రెండు ఉంగరములు ఉండునట్లు దాని నాలుగు కాళ్లకు వాటిని వేయవలెను తుమ్మకర్రతో మూతకర్రలను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించి వాటితో ఆ మందసమును మోయుటకు ఆ పక్కల మీది ఉంగరములలో ఆ మూతకర్రలను దూర్చవలెను ఆ మూతకర్రలు ఆ మందసపు ఉంగరములలోనే ఉండవలను వాటిని దాని యొద్ నుండి తీయకూడదు ఆ మందసములో నేను నీకిచ్చు శాసనములో ఉంచవలెను మరియు నీవు మేలిమి బంగారుతో కరుణాపీఠమును చేయవలెను దాని పొడుగు రెండు మూరలన్నర దాని వెడల్పు మూరెడన్నర మరియు రెండు బంగారు కెరూబులను చేయవలెను కరుణాపీటము యొక్క రెండు కొన నకిషి పనిగా చేయవలెను ఈ కొనను ఒక కెరుబును ఆ కొనను ఒక కెరూబును చేయవలెను కరుణాపీఠమున దాని రెండు కొనల మీద కెరూబులను దానితో ఏకాండముగా చేయవలెను ఆ కెరూబులు పైకి విప్పిన రెక్కలు గలవై కరుణాపీఠమును తమ రెక్కలతో కప్పుచుండగా వాటి ముఖములు వండొంటికి ఎదురుగా ఉండవలను ఆ కెరూబుల ముఖములు కరుణాపీఠము తట్టు ఉండవలను నీవు ఆ కరుణాపీఠమును ఎత్తి ఆ మందసం మీద ఉంచవలెను నేను నీకిచ్చు శాసనములను ఆ మందసములో ఉంచవలను అక్కడ నేను నిన్ను కలుసుకొని కరుణాపీఠం మీద ఉండియు శాసనముల గల మందసం మీద నుండు రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇస్రాయళ్ల నిమిత్తము మీ కాజ్ఞాపించు సమస్తమును నీకు తెలియచెప్పేదను మరియు నీవు తుమ్మకరతో ఒక బల్ల చేయవలెను దాని పొడగు రెండు మూరలు దాని వెడలుపు ఒక మూర దాని ఎత్తు మూరెడన్నర మేలిమి బంగారు రేకును దానికి పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేయింపవలను దానికి చుట్టూ బత్ బెత్తెడు బద్దె చేసి దాని బద్దె చుట్టును చుట్టూను బంగారు జవ చేయవలెను దానికి నాలుగు బంగారు ఉంగరములను చేసి దాని నాలుగు కాళ్ళకుండు నాలుగు మూలల్లో ఆ ఉంగరములను తగిలింపవలను బల్ల మోయుటుకును మూతకర్రలు ఉంగరములను బద్దెకు సమీపముగా ఉండవలను ఆ మూతకర్రలు తుమ్మకర్రతో చేసి వాటి మీద బంగారు రేకు పొదిగింపవలను వాటితో బల్ల మోయబడును మరియు నీవు దాని పల్లెములను దూపార్తలను గిన్నెలను పానీయార్పములకు పాత్రలను దానికి చేయవలను మేలిమి బంగారుతో వాటిని చేయవలను నిత్యమును నా సన్నిధిని సన్నిధి రొట్టెలను ఈ బల్ల మీద ఉంచవలెను మరియు నీవు మేలిమి బంగారు తో దీప వృక్షమును చేయవలను పనిగా ఈ దీపవృక్షమును చేయవలెను దాని ప్రకాండమును దాని శేఖలను నకిషి పనిగా చేయవలెను దాని కలశములు దాని మొగ్గలు దాని పువ్వులు దానితో ఏకాండమయమై ఉండవలను దీపవృక్షము యొక్క ఒక ప్రక్క నుండి మూడు కొమ్మలు దీపవృక్షము యొక్క రెండవ ప్రక్క నుండి మూడు కొమ్మలు అనగా దాని ప్రక్కల నుండి ఆరు కొమ్మలు నిడవలెను ఒక కొమ్మలో మొగ్గ పువ్వు గల బాదము రూపమైన మూడు కలశములు రెండవ కొమ్మలో మొగ్గ పువ్వు గల బాదము రూపమైన మూడు కలసములు అట్లు దీపవృక్షముండు బయలుదేరు కొమ్మలలో ఉండవలను మరియు దీపవృక్ష ప్రకాండములో బాదము రూపమైన నాలుగు కలసములను వాటి మొగ్గలను వాటి పువ్వులను ఉండవలను దీపవృక్ష ప్రకాండము నుండి నిగుడు ఆరు కొమ్మలకు దాని రెండేసి కొమ్మల క్రింద ఏకాండమైన ఒక్కొక్క మొగ్గ చొప్పున ఉండవలను వాటి మొగ్గలు వాటి కొమ్మలు దానితో ఏకాండ మొగును అదంతయు మేలిమి బంగారుతో చేయబడిన ఏకాండమైన నకిషి పనిగా ఉండవలెను నీవు దానికి ఏడు దీపములను చేయవలెను దాని ఎదుట వెలుగిచ్చునట్లు దాని దీపములను వెలిగింపవలెను దాని కత్తెర దాని కత్తెర చిప్పయు మేలిమి బంగారుతో చేయవలెను ఆ ఉపకరణములన్నీ నలుగుది వీసెల మేలిమి బంగారుతో చేయవలను కొండ మీద నీకు కనపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడము